నువ్వు నాకు బాగా నచ్చావు. ఎప్పుడు పెళ్లి చేసుకుందాం?
నేనొక పుస్తకమైతే నీ రూపే ముఖ చిత్రం, నేనొక అక్షరమైతే నువ్వే దానర్థం.
ఎగిరే నీ పైటే కలిగించే సంచలనం, ఒలికే నీ వలపే చేయించే తలస్నానం.
మనం ప్రేమించుకుంటున్న సంగతి ఎవరికి తెలియదు, ఈ కొండలకి తప్ప.
మీ అన్నకి చెప్ప కదా.
అసలు నువ్వు మా అన్నయ్య అడిగినప్పుడే అవును నీ చెల్లిని ప్రేమిస్తుంది నేనే అని చెప్పుంటే అప్పుడే అయిపోయేదిగా.
అవును అయిపోయేదిగా, నేను చచ్చి 15 ఏళ్ళు అయిపోయేదిగా.
అంతలా భయపడేవాడివి నన్నెందుకు ప్రేమించా?
నేను ప్రేమించిన తర్వాత ప్రాణం మీద ప్రేమ పెరిగింది, దాంతో భయం కూడా పెరిగింది. నా భయం, నా ధైర్యం అన్నీ నువ్వేనే మహాలక్ష్మి.